హలో, హాయ్, నమస్తే, welcome to Magna TV. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ అయితే ఆమె ఇప్పుడు ఒకవేళ రేవంత్ రెడ్డి గురించి మాట్లాడడం స్టార్ట్ చేస్తే మాత్రం అసలు ఆమె ఆపరు. ఆమె ఎవరో కాదు, gunti manjula rani గారు. నమస్తే అమ్మ, బాగున్నారా?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
సో ముందుగా అయితే ఇప్పుడు లగచర్ల గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నాం అంటే మార్పుల రైతులను ఒక నిందితుల్లాగా, ఆతంకవాదిలాగా, టెర్రరిస్ట్ లాగా కాంగ్రెస్ మార్పుల రైతులకు బేడీలేసి తీసుకొని పోతున్నారు తల్లి. చాలా బాధాకరం. ఎందుకంటే రైతు పాలనలో రైతును 10 సంవత్సరాలు బాపు కేసీఆర్ రైతే రాజులాగా చేసుకున్నాడు. ఒకప్పుడు రైతు తెలంగాణ రాకముందు కరువు కాటకాలలో ఉండే. ఆ కరువు కాటకాలలో నుంచి తీసి ఒక 10 సంవత్సరాలు వాళ్ళకు రైతును రాజును చేసిండు. ఆ రైతును రాజును ఈరోజు ఒక నిందితులు అని ఒక ముద్ర వేసి రేవంత్ రెడ్డి బేడీలేసి తీసుకొని పోతుంటే చాలా బాధ అనిపిస్తుంది. అది ఏం లేదు, తప్పు ఏం చేసిరంటే వాళ్ళ భూములు వాళ్ళు ఇయ్యము అనే దానికి వాళ్ళని ఒక పెద్ద నిందితులు, అసలు మా అంటున్నాం కదా, రైతులనే నిందితులను చేసి రేవంత్ రెడ్డి పాలన ఒక మార్పు తీసుకొని వచ్చిండు తల్లి. రైతులది వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు ఒక 1 మంత్ నుంచి వాళ్ళు జైల్లోనే ఉన్నారు. వాళ్ళ పిల్లలకు అదే మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చి వాళ్ళు వచ్చి అంటే బీఆర్ఎస్కి వచ్చి మళ్ళీ సహాయం అడగడము, మళ్ళీ అదే బీఆర్ఎస్ నుంచి నిన్న 2 రోజుల నుంచి అసెంబ్లీలో వాళ్ళ నుంచి పోరాడితే, రైతుల గురించి పోరాడితే వాళ్ళకు నిన్న బెయిల్ ఇచ్చిండ్రు. అది ఒక అంటారు కదా, చరిత్రలో నిలిచిపోయిండు మళ్ళీ రేవంత్ రెడ్డి. రైతులను ఎట్లయితే కటకల అంటే అంటారు కదా, ఒక ఓటు వేసిన పాపానికి రైతుకు మంచి గిఫ్ట్ ఇచ్చిండు, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి గురుకుల పాఠశాల గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఏమనుకుంటాం, మార్పే, అది కూడా ఒక మార్పే. గురుకుల పాఠశాల పిల్లలను చూస్తుంటే రోజు ఒక దగ్గర అవుతుంది, రోజు ఒక నల్లగొండ, మళ్ళా నిజామాబాదు, మహబూబ్ నగర్, వీళ్ళకందరికీ ఏంటంటే గురుకులాలు అంటే రెసిడెంటల్ పాఠశాలల్లో చదువుకొని చాలా పేదవాళ్ళను కూడా ప్రతి ఒక్కరూ మన పిల్లలు ఎట్లా చదువుతారో, మన పిల్లలు ఎట్లయితే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉంటారో అట్లాంటి దాన్ని సృష్టించిండు బాపు కేసీఆర్ గురుకులాలను. ప్రతి జిల్లాలో కాదు, ఎన్నో అంటే కొన్ని వందలలో పెట్టిన తర్వాత వాళ్ళు దాంట్లో దొరకడమే చాలా కష్టము. అంటే ఒక రేంజ్లో తీసుకొని పోయిండ్రు గురుకులాల వాళ్ళకు. వాళ్ళ పిల్లలకు మా గురుకులాలలో చదువుకుంటుండ్రు అంటే గొప్పగా చెప్పుకునేది 10 సంవత్సరాలలో. ఈరోజు గురుకులాలలో ఏం కర్మ పట్టింది అంటే వాళ్ళకు పిల్లలకు అన్నమైనా పప్పైనా పురుగులు పడి ఎలుకలు పడి వాళ్ళకు బీమార్లు వచ్చి ఒక 52 మంది పిల్లలను పొట్టన పెట్టుకుంది కాంగ్రెస్ గవర్నమెంట్. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇట్లాంటి మార్పు ఉంటుందా అంటే మా పిల్లలు మంచి స్థాయికి పోవాలి. అదే పిల్లలను బయటి దేశాలకు కూడా పంపించారు గురుకులాల నుంచి. నంబర్ 1 అంటే మన ప్రైవేటు స్కూళ్ళల్లో కాకుండా గురుకులాల్లో చదువుకునే పిల్లలు నంబర్ 1 అని చెప్పేసి బాపు కేసీఆర్ తీసుకొని వస్తే ఈరోజు ఆ గురుకులాలలో చదువుకుంటే అంటారు కదా, చదువుకునే పిల్లలు కూడా ఒక్కరు కూడా దిక్కు లేకుండా గురుకులాలను మాపడానికి, అంటే గురుకులాలను అంటే ఏ స్థాయిలో లేకుండా అందులో పిల్లలు చదవకుండా రాగానే చెప్పిండు తన తొమ్మిదో పోయిన సంవత్సరమే చెప్పిండు గురుకులాలు అనేది లేకుండా చేస్తా అన్నారు. కానీ జనాలు బీఆర్ఎస్ వాళ్ళు మేమందరం దాన్ని అట్లెట్లయితుంది, అది అసలు గరీబోళ్ళ పిల్లలకు పెట్టింది గురుకులాలను అని చెప్పేసి అన్న తర్వాత దాన్ని వెనక స్టెప్ వేసుకొని ఎట్లయితే వీళ్ళు గురుకులాలకించి ఉరికిపోవాలని చెప్పేసి అట్లాంటి ఫుడ్ పెట్టి వాళ్ళని అసలు పిల్లలను చూస్తుంటే చూస్తున్నారు కదా తల్లి, పిల్లలు ఎట్లాంటి పరిస్థితులలో ఫుడ్ పాయిజన్, ఎలుకలు కొరుకుతున్నాయి, పాములు వస్తున్నాయి.
ఫుడ్ పాయిజన్.
పాము కాటుకు మొన్న 2 రోజుల కింద ఒక బాబు చనిపోయిండు. పిల్లలు ఎలుకల కాటుకు వాళ్ళ పిల్లకు కంటిన్యూ కరుస్తుంటే తల్లిదండ్రులకు కూడా చెప్పకుండా వాళ్ళకు ఏదో ఇంజక్షన్ అట్లాంటిది డోజ్ ఇస్తే అది ఎక్కువైపోయి పిల్ల కాళ్ళు పనిచేస్తలేవు ఇప్పుడు. అట్లాంటి పరిస్థితికి తీసుకొని వచ్చిండు రేవంత్ రెడ్డి. మార్పులోనే మళ్ళీ ఇదొక మార్పు.
ఇప్పుడు మామూలుగా కొన్ని హోటల్స్లలో, హాస్టల్స్లలో, రెస్టారెంట్స్లో కూడా ఫుడ్లో అది ఇది అంటే బొద్దింకలు రావడం, ఇది మొత్తం రీజన్ కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన వల్లనే అని అంటున్నారు.
అసలు అది అదైతే ఇక మళ్ళీ అదంతా అసమర్థ పరిపాలనే కదా. ఇప్పుడు మన ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత, అసలు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎట్లాంటి పనులు చేయాలో కూడా తెలియని అంటారు కదా, వేస్ట్ కానీ తీసుకొచ్చిండ్రు జనాలు. జనాలు కూడా చెప్పులతో కొట్టుకుంటున్నారు, చూస్తున్నారు మీరు. మేము ఎట్లాంటి వాడిని అంటే మార్పు మంచి చేస్తాడేమో, కేసీఆర్ కన్నా బెటర్ చేస్తాడేమో అని చెప్పేసి ప్రతి దాంట్లో కేసీఆర్ పేరు తీసుకొనే వాడు మార్పు తెస్తా అన్నాడు. కేసీఆర్ పేరు లేనిది ఏ మార్పు. రైతు బంధు అన్నాడు, ఈరోజు రైతుల గురించే మాట్లాడుతున్నారు అసెంబ్లీలో. రైతు బంధు అన్నాడు, రైతు బీమా లేదు, అసలు ఏమి లేదు. ఇప్పటి వరకు వర్షాకాలంది రైతు బంధు లేదు. వచ్చిన 1 ఇయర్లో కేసీఆర్ 2 పంటలకు ఇస్తే నేను 3 పంటలకు ఇస్తా అని చెప్పిండు. ఒక్క పంట కూడా దిక్కు లేకుండా రైతులు రోడ్ల మీదకి వచ్చిండ్రు. ఈరోజు రైతులనే ఒక నిందితులను చేసి ఆతంకవాదులు అంటారు కదా, డకేట్లను చేసినట్టు చేసి లోపటేసిన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి. రెస్టారెంట్లు అంటున్నాం మీరు, హోటళ్ళు ఇవన్నీ అంటున్నాం, ఎక్కడ పోతుర్రమ్మా? ఫుడ్ పాయిజనింగ్ అయ్యి ప్రతి హైదరాబాద్లోనే కాకుండా యావత్ తెలంగాణలో కూడా ప్రతి దగ్గర పోయి హెల్త్ వాళ్ళు మళ్ళీ అంటే వీళ్ళందరూ ఫుడ్ ఇన్స్పెక్టర్లు వాళ్ళు వీళ్ళు పోయి చెక్ చేస్తే నెలల కొద్ది ఫుడ్ ఉంటున్నది వాళ్ళ దగ్గర. అట్లాంటి దాన్ని ఇదంతా అసమర్థత పాలనే కదా. 10 సంవత్సరాలలో ఎప్పుడన్నా చూసిండ్రా మీరు? 10 సంవత్సరాలలో ఎప్పుడైనా ఇట్లాంటివి అయినాయా? అసలు ఈ 10 సంవత్సరాల డ్యామేజ్ చేస్తున్నాడు తెలంగాణను, కింది చూపు చూపించేసి ఆంధ్రాను పైకి తీసుకొని రావడానికే రేవంత్ రెడ్డి ఇట్లాంటివి పన్నాగాలు ఒకటి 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 ఇమేజ్ మొత్తం పాడేయడానికే మన రేవంత్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి అని చెప్పుకునే హాబీలు కూడా లేడు వాడు.
సిగ్గుచేట అయితే.
సిగ్గుచేటు కాదు, చెప్పుతోని కొట్టుకుంటున్నారు జనాలు. అంటారు కదా, వసుదేవుడు అంతటోడు గాడిద కాలు పట్టిండు అంటే గాడిద కాలు పోయి పట్టి గాడిదని కూర్చోబెట్టినాం సింహాసనం మీద.
ఇప్పుడు మళ్ళీ హైడ్రా స్టార్ట్ కాబోతుంది. దాని గురించి మీరేమంటారు?
హైడ్రా స్టార్ట్ కావడం ఏంది, వాని బొంద మీద వాడిని అంటారు కదా, వాడు ఎప్పుడు తెస్తాడా అని 7,000 ఇండ్లు కూలగొట్టిండమ్మా.
అవును.
7,000 ఒక్క ఇల్లు కట్టాలి, ఒక్క ఇది కూడా ఇప్పుడు హైడ్రా చేసి మా డబల్ బెడ్రూమ్ కేసీఆర్ ఇచ్చేటివి తనే ఇస్తున్నాడు. అప్పుడేమో ఒకప్పుడు పనికి రావన్నాడు డబల్ బెడ్రూమ్లు, హైడ్రా చేసి వాళ్ళని పోయి అక్కడ ఉండమని అంటుండు. వాళ్ళేమో కోట్ల రూపాయల ఇండ్లు పెట్టుకొని ఇప్పుడు 50 లక్షలు అది పనికిరాని దానికి 3 రంగుల జెండా వేసుకుంటుండు దాన్ని. అంటారు కదా, పక్కోని కూటిన పిల్లని నా పిల్ల అని చెప్పుకునేటట్టు శాస్త్రం ఒకప్పుడే చెప్పిండు బాపు కేసీఆర్ చెప్పిండు. అది కరెక్ట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. డబల్ బెడ్రూమ్లకు 3 రంగులు వేసుకుంటున్నాడు. జనాలకు తెలియదు అది డబల్ బెడ్రూమ్ నువ్వు కలర్ చేంజ్ చేస్తే అది కేసీఆర్ ఇండ్లు అని తెలియయా? వచ్చినప్పటి నుంచి 1 ఇయర్లో 1,20,00,000 అప్పు చేసిండు. మళ్ళీ దేనికి దేంట్లో పెట్టిండు? ఉద్యోగులకు జీతాలు లేవు, ఆశా వర్కర్లను కొట్టిపించిండు, ఆర్పీలు జిహెచ్ఎంసీలో ఉంటారు వాళ్ళకి 7 నెలల నుంచి జీతాలు లేవమ్మా, 7 నెలల నుంచి జీతాలు లేవు. వాళ్ళను సమ్మె విరమించుకోమని చెప్పేసి మన నాంపల్లి అంటే పిఎస్కు వస్తే వాళ్ళని అందరు యావత్ తెలంగాణ నుంచి వచ్చిండ్రు. నాంపల్లి పిఎస్కు వస్తే వాళ్ళని వెనకకు పంపించారు. దానికి ప్రెసిడెంట్ సునీతని మాట్లాడినా ఆమె కూడా అదే అన్నది, మేడం మాకు ఒక 1 వీక్ టైం ఇచ్చారు మేడం. 1 వీక్ కాదు కదా, ఈ 5 సంవత్సరాలలో వాడు జీతాలే ఇయ్యడని చెప్పేసిన వాళ్ళకు.
హ్మ్.
వాడు ఇయ్యడు, వాడు నా సంగతి అందరికీ తెలిసిపోయింది తల్లి. ఆర్పీలకు లేదు, ఆశా వర్కర్లకు లేదు, ఆశా వర్కర్లను కొట్టిపించిండు తల్లి.
అవును.
పోలీసు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చిండ్రు. ఇదా రేవంత్ రెడ్డి పాలన, మార్పు ఇదేనా రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాం. అడిగితే అడిగిన వాళ్ళను లోపటేసేస్తున్నారు. ఎవరైతే గొంతు ప్రశ్నించే గొంతును నొక్కడానికే రేవంత్ రెడ్డి అట్లాంటి గుంపు మేస్త్రి వచ్చిండు. ఆ గుంపు మేస్త్రిని 1 ఇయర్లోనే ఇన్ని చుక్కలు చూపించినాడే, 4 ఏండ్లు ఎట్లా పోతుందా అన్నట్టు తల ప్రాణానికి తోకకొచ్చినట్టు ప్రజలు గుప్పిట్ల ప్రాణాలు పట్టుకొని కూర్చున్నారు.
కానీ ఇప్పుడు ఈ హైడ్రా గురించి మళ్ళీ ఏదైతే స్టార్ట్ అయితుందో, ఈ హైడ్రా ఏదైనా మన అంటే ఇప్పుడు మన ఫ్యూచర్ జనరేషన్స్ మంచిగా ఉండడానికి, మన పిల్లల
ఉన్న జనరేషన్ని మొత్తం బొంద పెడితే ఫ్యూచర్ ఎక్కడికి నుంచి వస్తుంది?
కానీ ఇప్పుడు
నా మాట విని తల్లి, ఇప్పుడు నువ్వు ఫ్యూచర్ అంటున్నావు కదా, ఉన్నోళ్ళని చంపేసి ఫ్యూచర్ ఎక్కడికి నుంచి వస్తారు? ఎవరు పుడతారు, ఎక్కడికి నుంచి పుడతారు? అందరినీ చంపి తొక్కుకుంటే నేను సుందరీకరణ చేస్తా అంటుండు. సుందరీకరణ అంటే అందరు శవాల మీద సుందరీకరణ చేస్తాడు వాడు. సిగ్గు శరం ఏమని ఉంటే ఫస్ట్ వాడు అన్నది వాంది వాంది కూలగొట్టుకోమని చెప్పండి. పేద ప్రజలను ఎందుకు టార్గెట్ చేసిండు రేవంత్ రెడ్డి? అక్కడ పెద్ద పెద్ద కంపెనీలతోని ఆల్రెడీ తీసేసుకున్నాడు, అగ్రిమెంట్ చేసేసుకున్నాడు. కాబట్టి ఇంతవరకు లగచర్య కూడా అంతే, లగచర్యది కూడా వాళ్ళ అల్లునికి అక్కడ అంటారు కదా కంపెనీ పెట్టడానికి అని చెప్పేసి ఈరోజు అక్కడ అంతమంది రైతులను, వాళ్ళ వేల మంది రైతులను బయటికి ఈడ్చి వాళ్ళ భూములు ఇవ్వమని చెప్తున్నాడు. ఎంతవరకు అది సబబు? అసలు ఎక్కడ పోతుంది తెలంగాణ ఎవరికి అర్థమవుతలేదు.
అయితే ఇప్పుడు ఏదైతే హైడ్రా జరుగుతుందో అది ఇప్పుడు మన పాస్ట్‌లోనే కాకుండా ఇప్పుడు ఫ్యూచర్ మన జనరేషన్ గురించి మంచి జరగడానికైతే కాదంటారు మీరు.
ఫ్యూచర్ ఎక్కడ ఉంటుంది? పాస్ట్నే చంపేస్తా అంటున్నాడు, ఫ్యూచర్ ఎక్కడ ఉంటుంది?
ఇప్పుడు ఫ్యూచరు అంటే నువ్వు పాస్ట్ని కరెక్ట్ చేస్తే నువ్వు వాళ్ళకు కరెక్ట్ ఆ ఇల్లు కూలకొట్టకుండా ఏదైతే సుందరీకరణ చేస్తావో అది చేయడం, ఆ పక్కన పొంటి ఎక్కడైతే వాటర్ పోతుందో అది చేయి. కానీ ఇల్లు కూలగొట్టేస్తా అంటే ఎంతవరకు సబబు? వాళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళు కొంతమందికి ఇష్టం ఉన్నది, కొంతమందికి ఇష్టం లేదు. కొంతమందికి 60% అసలు మాకు అవసరం లేదు సుందరీకరణ అంటే 50 సంవత్సరాల కింద వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇచ్చారు కదా తల్లి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 50 10 సంవత్సరాలు బీఆర్ఎస్ వచ్చిన తర్వాత నువ్వు సుందరీకరణ చేయాల్సిన పని వేరే పనులు చాలా ఉన్నాయి. అసలు మనకి ఎక్కడ ఛాన్స్ లేకుండా మేము సుందరీకరణ చేసినాం. తెలంగాణ మొత్తము ఈరోజు నంబర్ 1లో ఉన్నది. ఈ మూసి ఒకటి పట్టుకున్నాడు, మూసి దాంట్లో డబ్బులు వస్తున్నాయి, గుంపు మేస్త్రికి సంచులకు సంచులు నింపుకుంటున్నాడు. అందులో లాభం ఉన్నది కాబట్టి వాళ్ళు ఏమన్నా కానీ వాళ్ళు రోడ్డుకు వాడు 7,000 మందికి ఎవరిస్తారమ్మా ఈరోజు? రాహుల్ గాంధీకి ఇస్తాడా, లేకుంటే సోనియా గాంధీ ఇస్తుందా? బంగారు తల్లి తెలంగాణ తల్లి అంటున్నారు, తెలంగాణ తల్లిని తీసుకొని వచ్చిండు, మళ్ళీ వాళ్ళు ఎవరు ఇస్తారు ఈ నష్టపరిహారం? ఎవరు ఇవ్వాలి ఇప్పుడు? రేవంత్ రెడ్డి అయితే ఇయ్యడు. వాడు వచ్చిన ముందే చెప్పేసిండు, నేను ఒక్క రూపాయి పెట్టినా జోబులకని నేనే నింపుకుంటా జోబులు అని చెప్పేసి వచ్చిండు.
అయితే ఇప్పుడు ఈ హైడ్రా ఏదైనా కానీ మనకైతే మంచి గురించి కాదు.
మంచి గురించి కాదనేది ఏంది? కూలగొట్టి వాళ్ళ ఏడుపులు వాళ్ళ ఆర్తనాదాలు అయితే వింటున్నారు కదా జనాలు. ఎంతమంది ఇది పిల్లలను అసలు ఏం చెప్తామమ్మా వాని గురించి చెప్పి వాని గురించి మాట్లాడడం కూడా అసలు ఈ కాంగ్రెస్ను కనుమరుగు చేయడానికే రేవంత్ రెడ్డి వచ్చిండు. కాంగ్రెస్ను కనుమరుగు చేయడానికి వచ్చిండు ఆయన. కాంగ్రెస్ మళ్ళీ రావాలనుకుంటే మంచి పనులు చేస్తారు. బాపు కేసీఆర్ మళ్ళా రావాలి, మంచి పనులు. ఈ రోజు కూడా ప్రతి ఒక్కరి గుండెలలో కేసీఆర్ ఉన్నాడు కాబట్టి మళ్ళా మా బాపే వస్తాడు. ఇప్పుడు వాళ్ళకి హైదరాబాద్కు స్టే ఇప్పించిందే బాపు.
అవును.
10 కోట్లు వాళ్ళకు లీగల్ సెల్గా వాళ్ళకి డబ్బులు కట్టి వాళ్ళ నుంచి స్టే ఇప్పించిండు బాపు. ఇప్పటివరకు ఆగిండు, మళ్ళీ స్టార్ట్ చేస్తామంటారు, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము, మళ్ళీ వాళ్ళకు పర్మిషన్ లేదంటే ఎప్పుడు ఏ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నువ్వు పర్మిషన్ తీసుకున్నావు?
రేవంత్ రెడ్డి గారు ఇట్లా మనకి KTR గురించి చెప్పినారు కదా, మీరు ఏవేవైతే చేస్తున్నారో అవేవి నడవని అని మొన్న సభలో కూడా చెప్పినారు కదా.
అదే కదా నడవనీయా అని అంటుండే. ఎన్ని రోజులు చూస్తారు జనాలు? అంటే నడవనీయా అంటే వాని ఇష్టం ఉందా, వాని అయ్యదా, వాని అమ్మదా, లేకుంటే వాందా తెలంగాణ మొత్తం వాని అబ్బదా? ఎక్కడికించి వచ్చిండు వాడు? ఎక్కడికించి తెలంగాణ ఉద్యమాలలో ఎక్కడ ఉన్నాడు వాడు? ఏం మాట్లాడుతుండు? వాని మొత్తం ముఖ్యమంత్రి అయిపోగానే పెద్ద అదే అయిపోయిండా వాడు?
కేసీఆర్ అసలు మన గురించి ఎంత ఫైట్ చేసి తెలంగాణని మనకి అసలు మొత్తం అసలు మనకున్నవి లేనివి అన్నీ కూడా మనకు 3 పూటలు ఫుడ్ పెట్టుకుంటా ప్రతీది మనకు చూసుకున్నారు. ఎంత ఫైట్ చేసి మనకు తెలంగాణనైతే రప్పించినారు. కానీ ఇటు నుండి రేవంత్ రెడ్డి ఏమంటున్నారంటే అసలు నీ ఆనవాళ్ళు ఇన్ని రోజులు జరిగినాయిరా, ఇప్పుడైతే అసలు జరగనియను అని చెప్పి గట్టిగా ఒక వార్నింగ్ ఇచ్చినారు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
కేసీఆర్ ఆనవాళ్ళు తుడిపేస్తా అన్న రేవంత్ రెడ్డి కొట్టుకపోతాడు. కేసీఆర్ ఆనవాళ్ళు తుడిపేడు ఇప్పటివరకు ఏ మొగోడు లేడు, పుట్టడు పుట్టబోడు. కేసీఆర్ ఆనవాళ్ళు తుడిపేంత దమ్ము ఈ చిట్టినాడికి లేదు, ఈ పొట్టోనికి లేదు. ఆ పొట్టోడు ఏం మాట్లాడుతున్నా వానికి అర్థమవుతలేదు. అసలు నిన్న ఒక బాబుదమ్మా, నిన్న ఒక బాబు సోషల్ మీడియాలో చూడండి, వన్ డే సీఎం నిన్ను చేస్తాం నానా, నువ్వేం చేస్తావు ఫస్ట్ అంటే ఆ రేవంత్ రెడ్డి గారిని పక్కకు తీసేస్తామని చెప్తుంది.
ఇప్పుడు ఈ పొట్టోడు రేవంత్ రెడ్డియేనా?
మళ్ళీ పొట్టోడు వాడే కదా రేవంత్ రెడ్డి. వాడు చిట్టినాయుడు అనేది మా మీనింగ్ నీకు తెలియదు అనుకో, నేను పొట్టోడు అని పెట్టిన.
హ్మ్.
ఇప్పుడు ఆ పొట్టోడు ఏం మాట్లాడుతుండో ఎవరికి అర్థమే.
ఆ!
కేసీఆర్ ఆనవాళ్ళు తీసేస్తా అనే దమ్ము ఎవరికైనా ఉందమ్మా? కేసీఆర్ ఆనవాళ్ళు ఎట్లా తీస్తావు? తెలంగాణ పేరు మారుస్తావా?
హ్మ్.
తెలంగాణ తెచ్చిన దాంట్లో నువ్వు ఉన్నావా? కేసీఆర్ లేకపోతే దీక్ష చేసింది ఎవరు? ఈ తెలంగాణ కోసం కొట్లాడినాడు, ప్రాణాలను నోట్లో పోయి హరీష్ అన్న, కేటీఆర్ అన్న, కవితక్క, ఎంతమంది ఉద్యమకారులు అవన్నీలో పెట్టి కేసీఆర్ ఆనవాళ్ళు సెక్రటరీ తీసేస్తాడా? అంబేద్కర్ విగ్రహం తీసేస్తాడా? అమరవీరుల జ్యోతి తీసేస్తాడా? కాళేశ్వరం తీసేస్తాడా? ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. అణువణువుల కేసీఆర్ ఉన్నాడు తెలంగాణలో. కేసీఆర్ పేరును తీసేస్తా అన్నవాడే కొట్టుకపోతాడు. ఈ రోజో రేపో ఈ నెలనో 2 నెలల్లో ఇదే పొట్టోడు ఏ పార్టీలో ఉంటాడో చూడండి. ఫస్ట్ ఓటుకు నోటు కేసు తీసిందంటే కథం, మళ్ళీ ఎల్లు బీజేపీలోకి పోతాడు, మళ్ళీ వేరే కథం అయిపోతుంది. వాడు ఏం మాట్లాడుతుండే అసలు, వాడు ఏం చేస్తుండో వానికే అర్థమైంది. అంటారు కదా, కొత్త బిచ్చపోడు పొద్దేరగడు. తెలంగాణలో ఇది ఒకటి ఉన్నది. కొత్త బిచ్చపోడు ఉంటాడు వాడు, కొత్త కొత్తగా బిచ్చం ఎత్తుకు, వానికి టైం తెలియదు. ఆ టైంలో 24 గంటలు ఏ రాత్రి పోయి అయినా కానీ వాడు బిచ్చం ఎత్తుతుంటాడు. అట్లాంటి స్థితికి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు. వాని చేతికి పదవి వచ్చింది సీఎంది. ఆడు ఏం చేస్తుండు, వాడు ఎక్కడి నుంచి వాళ్ళ అన్నదమ్ముళ్ళు వాళ్ళు మొత్తం ఒక రేంజ్లో ఆట ఆడుకుంటున్నారు రేవంత్ రెడ్డి. మళ్ళీ ఏం చేయాలి ఏం చేయకూడదు. కేసీఆర్ ఆనవాళ్ళు చూసేటోడు ఉన్నాడు అమ్మ అసలు భూమి మీద పుడతాడా? పుట్టగతులు ఉంటాయా వానికి అసలు? కేసీఆర్ వాని మాటలు వాని అన్నీ ఒక డ్రామా అంతా అయిపోయింది. ఇప్పుడు మాట్లాడమని చెప్పండి, జనాలలో పోతే ఏం మాట్లాడతాడు ఏం కథ? జనాలలో బొమ్మను పోలీసు లేకుండా రేవంత్ రెడ్డిని జనాలలో బొమ్మను, మన కేసీఆర్ కూడా వెళ్తాడు. ఇద్దరు వెళ్తే ఎవరిని పేగులు వేసుకుంటారా, ఉరికిపిస్తారా, ఏమేం చేస్తారో చూడండి.
ఇంకోటి మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు డబ్బున్న వాళ్ళవైతే ఆయన డిమాలిషన్ ఏం చేయలేదు. వాళ్ళ ఇల్లులు మాత్రం ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి. ఏమి లేని వాళ్ళవి మాత్రమే కూలగొట్టి అది చేసినారు. మరి దాని గురించి మీరు ఏం చెప్తారమ్మా?
దాని గురించి అంటే అదే చెప్తున్నా కదా, డబ్బున్న వాళ్ళైతే మళ్ళీ వాళ్ళు, అందుకనే కదా బాపు కేసీఆర్ వాళ్ళకి అండ ఇచ్చిండు. అందుకే కదా వాళ్ళకు ఒక అంటే లీగల్ సెల్కు ఒక 10 కోట్లు పెట్టి వాళ్ళకి అందరికీ స్టే ఇప్పించిండు. ఒక సెలబ్రిటీది ఒకటి ఏంటంటే నాగార్జునతోని గత ప్రభుత్వం మాదున్నప్పుడు ఆయనకు ఈయనకు పడదంట, ఫస్ట్ ఆయనదే కూలగొట్టిండు. దాని తర్వాత మురళీమోహన్కు నోటీసులు కూడా ఇవ్వలేదు, ఆయనకి ఏమి ఇవ్వకుండా ఒకసారి చెప్పిండ్రు. ఆయన ఎక్కడ పోయిండు? మురళీమోహన్ అన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ ఆయన ఎందుకు గులగొడతలేరు?
హ్మ్. హ్మ్.
చాలామంది ఉన్నాడు, వాళ్ళ అన్న ఉన్నాడు, వాళ్ళ అన్నయ్య గులగొడతలేడు, వాళ్ళ అన్న చాలామంది సెలబ్రిటీలు ఉన్నాయి. వాళ్ళ ఇప్పుడు ఇప్పుడు ఆయన పేరేం పేరమ్మా, ఇప్పుడున్న హైడ్రా కమిషనర్ ఆయనదే ఉన్నది, ఆయన ఇల్లే ఉన్నది, ఆయనను గులగొట్టమని చెప్పండి. ఆయనది ఎందుకు గులగొడతలేడు? ఆయనది ఎందుకు గులగొట్టుకుంటలేడు? ప్రజలు అమాయకులు అని చెప్పేసి గరీబోళ్ళ మీద పోయి కొడితే ఎన్ని రోజులు వాళ్ళు పడతారు? ఒకప్పుడు ఒక బుల్డోజర్ల కింద వాళ్ళనే వేసేస్తారు. ఈరోజు వాళ్ళు ఎంతో అనుకుంటున్నారు, మళ్ళీ కూలగొట్టేది స్టార్ట్ చేసిండ్రు. పర్మిషన్, ఆ పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు? గత ప్రభుత్వమే ఇచ్చింది కదా, 50 సంవత్సరాల కింద ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళ పర్మిషన్ లేకుండా మేము గులగొడతామంటే వాళ్ళది మొత్తం వాళ్ళు వాళ్ళే హస్తం అనేది ఉన్న చూడు, దాన్నే బొంద పెట్టుకుంటున్నారు. నష్టం వాళ్ళకే అది. జనాలను వాళ్ళ ఉసురు మాత్రం పక్కకు పోదు, జనాలు కూడా వదిలిపెట్టారు. వీళ్ళకి ఎట్లాంటి తీర్పు ఇవ్వాలనో అట్లాంటి తీర్పు ఇస్తారు.
ఓకే. KCR గురించి మీరు ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారమ్మా?
KCR గురించి చెప్పాలంటే నా అట్లాంటి వాళ్ళు మేము చెప్తామమ్మా, ఒక చరిత్ర, ఆయన చరిత్రను సృష్టించిండే కేసీఆర్. KCR గురించి చెప్పేంత వరకు కూడా నాకు తెలియదు. ఎందుకంటే తెలిసిందల్లా మాకు బాపు కేసీఆర్ మాకు తెలంగాణ తీసుకొచ్చిండు కాబట్టి బాపు కేసీఆరే మేము దేవుడు అనుకుంటాము. ఈ నాకైతే దేవుడే ఆయన. అమ్మ ఉద్యమాలలో చేస్తుండే కాబట్టి నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పిన మా మమ్మీ ఉద్యమకారురాలి కాబట్టి కేసీఆర్ని మాత్రం నేను దేవుళ్ళలానే చూస్తాను. గత తెలంగాణ రాకముందు ఆంధ్ర వాళ్ళ పాలనలో ఉన్నప్పుడు చాలా వరకు మేము బాధలు పడ్డాం. మా నాన్న కూడా సర్వే డిపార్ట్మెంట్ ప్రతి జిల్లా తిరిగిండు ఆయన సర్వే డిపార్ట్మెంట్లో. కాబట్టి ఆయన కూడా చెప్పేది ఆంధ్ర వాళ్ళ పాలనలో మనం ఇట్లా ఉంటున్నాం తల్లి అని అమ్మ కూడా చెప్తుండేది. కాబట్టి మాకు దేవుడు కేసీఆర్. కేసీఆర్ దేవుడు తప్ప ఇక దేవుని గురించి ఏం చెప్పాలనో చెప్పం కదా. ఒక వర్ణన అంటే ఒక మనుషుల గురించో దేవుని గురించి దేవుడే అంతే. ఆయన తెలంగాణ తీసుకొచ్చిండు కాబట్టి చచ్చే వరకు మేము తెలంగాణ ప్రజలు ఆయనకు రుణపడి ఉంటారు. ఈ మూర్ఖులకు మేము చెప్పలేము. మూర్ఖులు వాళ్ళు ఒకప్పుడు వాళ్ళు కూడా చెప్పారు కేసీఆర్ ఉన్నాడు కాబట్టి తెలంగాణ వచ్చింది, కానీ ఇప్పుడు వాళ్ళ పాలన వచ్చింది కదా, వాళ్ళ పాలన వచ్చింది కాబట్టి చేంజ్ అయ్యి మాట్లాడుతున్నారు. మనుషులు మారనోడే ఒక లీడర్ అంటారు, మారినోడు ఒక బ్రోకర్, లీడర్ కాదు వాళ్ళు.
ఓకే. కవిత గారి గురించి మీరు ఏం చెప్తారో చెప్పాలంటే?
కవితక్క ఇప్పుడు ఒక మోల్ అంటే లేడీస్కు ఝాన్సీకి రాణి ఆమె. మా మహిళలకు తెలంగాణ కాదు యావత్ మన ఇండియా లెవెల్ అయినా కానీ మనకు ఏంటంటే ఒక స్ఫూర్తి తీసుకోవాలి. ఉద్యమాలలో తిరిగిన ఉద్యమకారుని బిడ్డ కాబట్టి అదే రక్తం ఉన్నది ఆమెకు. ఆమెను చూసి మేము స్ఫూర్తిని తీసుకొని ఈరోజు మీ ముందు కూర్చొని మాట్లాడేంత ధైర్యం కవితక్కతోనే తెచ్చుకున్నాం. ఎందుకంటే కవితక్క ఆమె ఏం చెయ్యని ఆమెను తీసుకుపోయి బాపు మీద కోపంతో ఆయన మీద తీర్చలేని పగ ఈమె మీద కేసులో ఇరికిచ్చి ఆమెను తీసుకుపోయి అందులో వేసిండ్రు. అయినా అవన్నిటికీ తట్టుకొని తన మళ్ళీ తన అంటారు కదా, వచ్చిన ఒక 2 నెలలు 3 నెలలు ఆమె రెస్ట్ తీసుకొని మళ్ళా ప్రజలలో వచ్చి తిరిగి ఈరోజు మహిళలకు మళ్ళా ఒక మాకు మార్పు అంటే శక్తిని ఇస్తున్నది కవితక్క.
KTR గురించి ఏం చెప్తారమ్మా?
KTR అయితే రోల్ ఆయన చెప్తున్నా కదమ్మా, ఆయన ఈరోజు హైదరాబాద్ ఇట్లుందంటే KTR. ఒకప్పుడు హైదరాబాద్ ఎట్లుంది, ఇప్పుడు హైదరాబాద్ ఎట్లుంది. సెలబ్రిటీలందరూ ఏం చెప్తారంటే ఇప్పుడు వచ్చిన బయటికి నుంచి వచ్చేవాళ్ళు కూడా మనోళ్ళు మన డబ్బా కొట్టుకోవడం కాదు, ఇదే రజనీకాంత్, ఇదే బయటకించి వచ్చినారు అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, వీళ్ళందరూ బయటకించి వచ్చిన వాళ్ళు కదా. వేరే స్టేట్ మహారాష్ట్ర, అక్కడికి తమిళనాడు, స్టాలిన్ ముఖ్యమంత్రి, వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే హైదరాబాదేనా ఇది, మేము వచ్చింది హైదరాబాద్కేనా అన్నట్టు తెచ్చిండు మా KTR అన్న. ఆయనకు కూడా మేము కృతజ్ఞత, ఎందుకంటే సెల్యూట్. ఇది చెప్తున్నారు కదా ఇప్పుడు ఆ బైక్ల అట్లాంటిది వరల్డ్లో ఫస్ట్ మన దగ్గరికి తెచ్చిండు. అది ఇండియా లెవెల్లో ఈరోజు హైదరాబాద్లో తెచ్చినందుకు మేము ఆయనకు సెల్యూట్ కొట్టాల్సిందే. KTR అన్న అట్లాంటి IT minister ఉన్నందుకు 10 సంవత్సరాలు మేము చాలా అదృష్టవంతులు అనుకుంటాం. ఇప్పుడున్న అసమర్థుల చేతులలో పెట్టిండ్రు, దాన్ని పంపించేసారు.
సబితా ఇంద్రారెడ్డి గురించి ఏం చెప్తారు?
ఆమె కూడా చాలా అంటారు కదా తల్లి, ఒక అమ్మ రూపం ఆమెది. చాలా అంటే చాలా ఆమె కాంగ్రెస్లో చేసింది, అందులో గుర్తించకుండా బాపు కేసీఆర్ ఆధ్వర్యంలో వచ్చిన తర్వాత తన చాలా అంటే ఆమె అమ్మ, ఆమె చెప్పాలంటే కూడా మాకు ఎట్లా అంటే ఆమె ఎప్పుడు కలిసినా తల్లి బిడ్డ లాగానే చూస్తుంది నన్ను కూడా. ఈరోజు నేను ఒక మూల నుంచి వచ్చిన చార్మినార్ అంటే చార్మినార్కు టైగర్ అని అంటుంది నన్ను అక్క సబితక్క, సబిత అమ్మ అనే అంట. చాలా చాలా అంటే చాలా నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మహిళలు మాకు అంటే ఒక మేము ఓల్డ్ సిటీ నుంచి బయటికి వచ్చి ఈరోజు 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి మాకు ఈరోజు ధైర్యంగా ఇట్లా కూర్చొని మాట్లాడుతున్నామంటే తెలంగాణ వచ్చినాక, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇట్లాంటి అంటే చాలా పెద్ద పెద్ద లీడర్స్, పెద్ద పెద్ద వాళ్ళు ప్రోత్సాహం ఇస్తేనే ఈడి వరకు వస్తాం. ఎందుకంటే తొక్కే వాళ్ళు కూడా ఉంటారు. ఇదే కాంగ్రెస్లో ఎక్కడ మహిళలను ఎక్కడ ఉన్నారో చూడండి, ఇదే మా బీఆర్ఎస్లో మహిళలను చాలా అంటే చాలా మాకు ప్రోత్సాహము, మహిళలను చూసుకొని కూడా మాకు చాలా ఇష్టం అనిపిస్తుంది. సబితమ్మ గురించి కూడా చెప్పాలంటే మాకు ఆమె అమ్మ ఎప్పుడు కలిసినా చార్మినార్ టైగర్ తల్లి నువ్వు అని చెప్పేసి నాకు ధైర్యం ఇస్తుంటారు.
పాడి కౌశిక్ గురించి ఏం చెప్తారమ్మా మీరు?
పాడి కౌశిక్ రెడ్డి అంటే ఇక తన చెప్తున్నాం కదా మా యూత్కు డైనమిక్, యూత్లో కొంచెం జోష్ అనేది వస్తున్నది ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి నుంచి. ఎందుకంటే ఆయన ఏదైనా కానీ న్యాయంగా అన్యాయం ఎక్కడైనా కనిపించిందంటే న్యాయానికి మాట్లాడతాడు బాగా. అంటే యూత్లో కూడా జోష్ వస్తుంది, తను చేసేది కూడా న్యాయంగా మాట్లాడతాడు, ఏదున్నా కానీ ధైర్యంగా ముందుకు పోతాడు అన్న. ఆయనను చూస్తే కూడా మాకు ధైర్యం ఉంటుంది. అది అన్న అంటే ఏదున్నా కానీ ఎప్పుడు కలిసినా అమ్మ చార్మినార్ మంచిగా బాగున్నావు అక్క అన్నట్టు మాట్లాడతాడు. ధైర్యం ఆయనను చూస్తే మాకు.
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు అంటే తెలంగాణ ద్రోహి అని అనుకుంటా నేనైతే. మాకు తెలంగాణ రాకుండా తెలంగాణ ద్రోహి ఆయన మాకు.
ఎందుకు?
ఎందుకు అంటే నేను దానికి సమాధానం చెప్పలేను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మన దగ్గర ఉన్నప్పుడు డెవలప్మెంట్ చేసిండు, చేయండి ఆ ముఖ్యమంత్రి ఉన్నది అది మాట వేరు. కానీ తెలంగాణ రాకుండా చేసింది కూడా చంద్రబాబు నాయుడు. ఇట్లాంటి అంటారు కదా పెద్ద పెద్ద వాళ్ళని ఏమంటారో కూడా నాకు చెప్పడానికి కాదు, అంటారు శక్తులు ఎంతో మందిని బాపు కేసీఆర్ని ఆపిండ్రు, అందులో చంద్రబాబు నాయుడు కూడా పాత్ర ఉన్నది. కాబట్టి నాకు ఆయన అంటే అసలు మా తెలంగాణ రాకుండా చేసిండ్రు ఆయన. చాలామంది ఉన్నారు ఆంధ్ర వాళ్ళ దాంట్లో వాళ్ళు పోయిండ్రు, కానీ మమ్మల్ని బాపును చాలా అది చేసిన వాళ్ళల్లో చంద్రబాబు నాయుడు కూడా ఒకడు.
పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ పాపము ఆయన ఏంటంటే బాగా ఎదురు దెబ్బలు తిని ఒక 10 సంవత్సరాలు స్ట్రగుల్ చేసిండు.
జనసేన.
ఆయన కూడా ఒక లీడరే కాబట్టి 10 సంవత్సరాలు ఆయన ఏమి చేయలేడు అన్నట్టు జనాలు అనుకుంటే ఆంధ్రాకు ఒక బాగా ముందుకు తీసుకొని పోయిండు నాయకుడు. కాబట్టి ఆయన కూడా నేను అంటే ఒక లీడర్గా చెప్తున్నా. ఆంధ్రాకు మాకు తెలంగాణకు ఆయన ఇప్పుడు ఇప్పుడు వచ్చిండు కాబట్టి ఒక 10 సంవత్సరాలు కాబట్టి ఆయన మనకేమైనా ఆయన కూడా చాలా బెస్ట్ బెస్ట్ లీడర్ అనుకోండి. ఇప్పుడు ఈ డిప్యూటీ సీఎం కావడానికి చాలా స్ట్రగుల్ చేసిండు ఆయన కూడా. బాగా స్ట్రగుల్ చేసిండు కాబట్టి ఈరోజు ఆంధ్రాలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ని తీసుకొని రావడానికి కీ రోల్ పార్టీ అంటే చేసిందంటే పవన్ కళ్యాణ్.
ఇప్పుడు KTR ఇష్యూ నడుస్తుందమ్మా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
KTR ఇష్యూ అంటే KTR ప్రగతి పదంలో తీసుకోవడానికే ఇష్యూ పెట్టిండా? అసమర్థుడు వీడు, అసలు దాని గురించి ఏందో తెలియదు వానికి. అసలు అది అంటే అంటారు కదా, పిచ్చోని చేతిలో పిచ్చోడు కూడా కాదు, ఒక మూర్ఖుడు. ఆ మూర్ఖునికి అది అంటే ఏందో తెలియదు, దాని గురించి తెలియదు, అది ఏందో కూడా తెలియదు. ఎంతోమంది సెలబ్రిటీలు, ఎంతోమంది మహారాష్ట్ర ఎక్కడెక్కడ నుంచి ఇండియా లెవెల్ నుంచి మన దగ్గరకు వచ్చారు. అది మనకు వచ్చింది కాబట్టి, హైదరాబాద్లో కాబట్టి ఎంతోమంది తనకు చెప్పిరు కూడా. ఏమని అంటే, అమ్మా దీని గురించి ఇంత KTR అట్లా అంటారు. చిరంజీవి, నేను చెప్పేది చిరంజీవి, రజనీకాంత్, చాలామంది ఆయనకు ఇదే కిషన్ రెడ్డి హైదరాబాద్కు రావడం మన అదృష్టం అని చెప్పేసి ఎన్నో రోజులు తన కష్టపడి మన దగ్గరికి రావడానికి ప్రయత్నం చేసి ఎంతో కష్టపడి తీసుకొని వచ్చిందన్నందుకు ఈరోజు KTR మీద ఇష్యూ చేయడము, దాని గురించి తెలియనోడు కాబట్టే, మూర్ఖుడు కాబట్టే అది క్యాన్సిల్ చేసుకున్నాడు.
KTR అరెస్ట్ అవుతాడా అన్నది పెద్ద ప్రశ్న అసలు.
ఎందుకు అరెస్ట్ అవుతాడు?
అదొక పెద్ద క్వశ్చన్ మార్క్.
కోర్టు చెప్పు దెబ్బ కొట్టింది రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డి ఒక మూర్ఖుడు కాబట్టి ఈరోజు కోర్టులో సబ్మిట్ చేస్తే కోర్టు 10 రోజుల దాకా అసలు ఆయనను ఎట్లా అరెస్ట్ చేస్తారు, ఏం తప్పు చేసిండని అరెస్ట్ చేస్తారు? ఆడ మొత్తం లెక్కలు క్లియర్గా ఉన్నాయి, లావాదేవీలు అన్నీ క్లియర్ ఉన్న తర్వాత అరెస్ట్ ఎట్లా చేస్తారమ్మా? అంటే మొత్తం ఇండియా ప్రపంచంలో లేనిది మన దగ్గర తీసుకొని వచ్చింది. హైదరాబాద్ను ఒక మా ప్రగతి పదంలో చూపించడానికి మొత్తం వరల్డ్ మొత్తం చూసింది, వరల్డ్ మొత్తం చూసింది. ఎన్ని 7 crores 5 crores member అది అవుతుంటే షో చూసిండ్రు. అంటే దాని గురించి అరెస్ట్ చేస్తాడా? వీని అసమర్థత పాలన, వీడు ఎంత పిచ్చోడో, ఎంత అసమర్థుడో, ఎంత మూర్ఖుడు, ఎంత గుంపు మేస్త్రో ఈరోజు యావత్ తెలంగాణ కాదు ప్రపంచం మొత్తం చూస్తుంది. KTRని అరెస్ట్ చేస్తామంటే అసలు తెలివి ఉన్నోడు అది వదిలిపెట్టుకుంటాడా? అది మనకు కాంట్రాక్ట్ 5 ఇయర్స్కో 4 ఇయర్స్కో ఉంటుందంట. ఆ 1 ఇయర్ అయింది, ఇంకో 1 ఇయర్ వాళ్ళు పోయి ఆ సీఓను ఆయన పోయి మాట్లాడేది కూడా పేపర్లో, అంటే అన్నీ మేము ఛానల్స్లలో KTR అన్న అవన్నీ తీసి పెడితే నాకేం సంబంధం అని అంటుండంట. ఒక గవర్నమెంటు పడిపోయిన తర్వాత ఇంకో గవర్నమెంట్ ముఖ్యమంత్రి దగ్గరికే పోతారు. నువ్వు ముఖ్యమంత్రివా గుంపు మేస్త్రివా అన్నీ అర్థమైపోయింది. ఒక సీఓ వచ్చి సార్ గత ప్రభుత్వం చేసింది, ఈ సంవత్సరం ఇంకా 3 సంవత్సరాలు మీకు ఉన్నది, మీరు స్టార్ట్ చేస్తారా చెయ్యరా, దీనికి ఫండ్ అంటే డబ్బులు కట్టండి, ఈ షో మళ్ళీ స్టార్ట్ అవుతుంది అని అంటే నాకేం సంబంధం అంటే వానికి ఎంతవరకు ముఖ్యమంత్రికి తెలివి ఉన్నదో ఆడనే అర్థమైపోయింది జనాలకు. ఆ కాంట్రాక్ట్ నాకు సంబంధం లేదంటుండు, వాడే ఓపెన్గా చెప్పిండు, ముఖ్యమంత్రి ఓపెన్గా చెప్పిండు నాకు సంబంధం లేదంటే మళ్ళీ ఎవరి దగ్గరకు పోవాలి? మళ్ళీ KTR అన్ననే ముఖ్యమంత్రి, కేసీఆరే ముఖ్యమంత్రి, వాళ్ళ దగ్గరకు పోతారా? అంటే వీడు ఇంకా ముఖ్యమంత్రినే అయినా అనేది ఆలోచన మనకి లేదు.
గత ప్రభుత్వం పోయిన తర్వాత ఈ 3 సంవత్సరాలు నేనే దాన్ని కంటిన్యూ చేస్తే దానికి 700 కోట్ల లాభం వచ్చిందమ్మా. 52 కోట్లేమో వాళ్ళు ఇచ్చుకుంటే 700 కోట్ల లాభం వచ్చింది. అది తెలియదు వానికి, ఆ మూర్ఖునికి తెలియదు కాబట్టి ఆ మూర్ఖునితో మాట్లాడేది లేదు. కోర్టు కూడా చెంపదెబ్బ. 30 తారీఖు వరకు కేటీఆర్ అన్నను మొత్తం అన్ని చూసుకున్న తర్వాతనే, అంతా అయిన తర్వాత అరెస్టా ఏందో చూడాలి తర్వాత అని చెప్పేసి కోర్టు చెంపదెబ్బ కొట్టింది ముఖ్యమంత్రి.
మీరు ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఒక గట్టి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారమ్మా?
ఏం
గట్టిగా మీడియా త్రూ చెప్పండి, ఒక మాట మీరు చెప్పాలంటే స్ట్రాంగ్ ఏం చెప్తారు?
గట్టిగా ఒక మాట చెప్పాలనుకుంటే రేవంత్ రెడ్డి రిజైన్ చేయడం బెటర్. పరిపాలన అసమర్థత పరిపాలన రేవంత్ రెడ్డికి అర్థమైతలేదు. ముఖ్యమంత్రి నుంచి రిజైన్ చేసుకోవడమే బెటర్ రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఇదే ప్రజలు ఇదే కలెక్టర్ని ఎట్లయితే ఉరికిపిచ్చి కొట్టిండ్రు అదే పరిస్థితి తెచ్చుకోకుండా ఉన్న ఇజ్జత్ ఉంచుకోవాలంటే, ఆ ఇజ్జత్ కాపాడుకోవాలంటే రేవంత్ రెడ్డి రిజైన్ చేయడం బెటర్. ఎందుకంటే అర్థమైతలేదు ఆయనకు. ఆయనను కూడా ఏమనలేం కదా, ఆయనకు అంటారు కదా తీసుకుపోయి ఆయనను పోయి ఒక దగ్గర ఏమి నాలెడ్జ్ లేనోడిని ముఖ్యమంత్రి చేసిండ్రు ప్రజలు. ప్రజలు కూడా చెప్పుతోని కొట్టుకుంటున్నారు కాబట్టి అదే ప్రజలు ఈయనను చెప్పుతోని కొట్టకుండా ఈయన రిజైన్ చేయడం బెటర్ రేవంత్ రెడ్డికి.
సో మీరు రేవంత్ రెడ్డి గురించి ఒక మాట చెప్పాలంటే రేవంత్ రెడ్డి రిజైన్ చేయడమే బెటర్ అని చెప్తున్నారు.
ఇదే అంతే.
ఓకే, thank you అమ్మా, thank you so.
Thank you.